ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 26వ తేదీ శుక్రవారం రోజు నుండి మండల శివదీక్షలు ప్రారంభమవుతాయని గురుస్వాములు శ్రీ వాసాలమర్రి గోపి, తమ్మల సంతోష్, జంగేటి సంజీవ్, మచ్చ కిషన్, రాపల్లి శ్రీధర్, మ్యాన శ్రీనివాస్ తెలిపారు. బుధవారం వారు మాట్లాడుతూ శివదీక్షలు స్వీకరించే శివస్వాములు ఈ నెల 26వ తేదీన శుక్రవారం ఉదయం 4:30 గోధుమ వర్ణం లుంగీ ధరించి, కండువా ధరించి ఆలయంలో అభిషేక మంటపంలో అర్చక గురుస్వాములచే శివదీక్ష స్వీకరించాలని గురుస్వాములు వెల్లడించారు. అలాగే అర్ధమండల శివదీక్షలు ఫిబ్రవరి 14వ తేదీన స్వీకరించాలని, మార్చి 8న మహాశివరాత్రి పర్వదినం రోజు శుభ సందర్భంగా లింగోద్భవ సమయంలో శివదీక్ష విరమించాలని గురుస్వాములు వెల్లడించారు.
ఓం నమః శివాయ. vemulawada క్షేత్రంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన vemulawada శివదీక్షలు, రాజన్న దీక్షలు గత 25 ఏళ్ల క్రితం నుంచి కూడా అందరం స్వీకరించడం జరుగుతుంది. మరి దీక్ష స్వీకరించిన స్వాములందరూ కూడా ఎంతో అభ్యున్నతి చెందుకుంటూ సమాజంలో కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో మరి ఈ సంవత్సరం కూడా 26వ తారీఖు శుక్రవారం రోజున పాడ్యమి పుష్యమి నక్షత్రం రోజున మండల దీక్షలు ప్రారంభమవును. కావున మండల దీక్షలు స్వీకరించే స్వాములు శుక్రవారం రోజు నాగిరెడ్డి మండపం వద్దకు 4:30 గంటలకు మరి గోధుమ వర్ణపు లుంగి కండువా ధరించి మాలం తీసుకొని రాగలరు. అలాగే 21 రోజులు అర్ధమండల దీక్షలు స్వీకరించే వాళ్ళు కూడా ఫిబ్రవరి 14వ తేదీన ఉదయం 4:30 వరకే ఇదే విధంగా స్వామివారి గోధుమ వర్ణము లుంగి కండువా ధరించి రావాలను. అలాగే మనము శివదీక్ష సత్రము ఉచిత అన్నదాన సత్రాన్ని గత కొన్నేళ్ల నుంచి కూడా నిర్వహిస్తున్నాము. మా సత్రం కూడా శుక్రవారం రోజు ఉదయమే సత్యనారాయణ స్వామి వ్రతంతో ప్రారంభమవుతుంది. స్వాములందరికీ కూడా అక్కడ శుక్రవారం నుంచే దీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున స్వాములందరూ కూడా శుక్రవారం నుంచి భవంతరనగర్లో గల శివదీక్ష సత్రంకు అన్నదాన సేవకు కూడా అందరు రాగలరని కోరుకుంటున్నాను.